ఒకసారి ఇటు చూడండి. ఎవరి కుటుంబం గొప్పది? సౌలు కుటుంబం గొప్పదా? దావీదు కుటుంబం గొప్పదా? ఎవరు గొప్ప రాజు? సౌలా దావీదా? ఎవరు గొప్ప ఆరాధికుడు? సౌలా దావీదా? ఎవరి కుటుంబం మంచిగా ఉంది? సౌలు కుటుంబమా దావీదు కుటుంబమా? ఎవరు వ్యభిచారం చేశారు? సౌలా దావీదా? దావీదు కుమారులు దావీదు మాట విన్నట్టుందా బైబిల్లో? లేదు. అమ్నోను విన్నాడా? వినలేదు. అబ్షాలోము విన్నాడా? వినలేదు. సౌలుకు కుమారుడు ఉన్నాడు యోనాతాన్. ఆయన మాట విన్నాడా వినలేదా? తండ్రి మాట విన్నాడు. యోనాతాను గ్రహించింది ఏంటంటే, నా తండ్రి అయిన సౌలు తర్వాత నేను కాదు రాజు, దేవుడి అభిషేకం ఎవరి మీద ఉంది? దావీదు మీద ఉంది. ఎవరు జయం పొందారు గొలియాతు మీద? సౌలా దావీదా? దావీదు. దావీదుదే జయము, దావీదే మంచి ఆరాధికుడు, దావీదే మంచి రాజు, దావీదు కుటుంబం మంచి కుటుంబం అని మీరు చెప్తున్నారు. చివరికి ఆ మీకాలు కూడా ఎవరి మాట వింది? తండ్రి మాట, సౌలు గారి మాట వింది. యోనాతానైతే యుద్ధములో తన తండ్రి వెనకాల వెళ్ళి ఆ తండ్రితో పాటు ప్రాణం పోగొట్టుకున్నాడు. మరి ఎందుకు దావీదును దేవుడు దీవించాడు? ప్రతి భక్తునిలో లోపం ఉంటది, పాపం ఉంటది. సౌలు దగ్గరికి సమూయేలు ప్రవక్తను పంపాడు దేవుడు. దావీదు దగ్గరికి నాతాను ప్రవక్తను పంపించాడు దేవుడు. ఎవరు గొప్ప ప్రవక్త? సమూయేలా నాతానా? నా తప్పైపోయిందిలే గాని నా రాజరికం పోకూడదు, నా కిరీటం పోకూడదు, నా రాజ్యం పోకూడదు, నువ్వు ప్రార్థన చెయ్యి అన్నాడు సౌలు సమూయేలుతో. నువ్వు చేసింది తప్పు అని నాతాను అనే చిన్న ప్రవక్తని, చిన్న దైవజనుడిని పంపించి దావీదుకు చెప్పిస్తే, దావీదు ఏడు దినములు ఉపవాసం ఉండి తాను చేసిన తప్పుకు పశ్చాత్తాపపడి కన్నీరు కార్చి కన్నీరు మున్నీరుగా ఏడ్చి అంటాడు దేవుడి దగ్గర, అయ్యా నువ్వు నా కిరీటం తీసుకున్నా పర్లేదు, నా రాజ్యం తీసేసుకున్నా పర్లేదు, నన్ను మరలా గొర్రెలు కాచుకునేవాడుగా పెట్టినా పర్లేదు, కానీ నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకు, నీ పరిశుద్ధాత్మను నాలో నుండి తీసివేయకు, నీ రక్షణానందము మరలా నూతనముగా నాలో పుట్టించు, శుద్ధ హృదయం నాకు కావాలి, హిస్సోపుతో నా పాపములు కడుగు, హిమము కంటే నన్ను తెల్లగా చెయ్యని పశ్చాత్తాపపడి ప్రార్థన చేశాడు. దావీదు కుటుంబాన్ని సౌలు కుటుంబాన్ని పక్క పక్కన పెడితే దావీదు కుటుంబమే వర్స్ట్, సౌలు కుటుంబం బాగానే ఉంటుంది. కానీ ఎందుకు దీవించబడ్డాడు దావీదు అంటే, సమూయేలు సౌలుతో ఒక మాట చెప్తాడండి, బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అని చెప్పాడు. కనుక మాట విన్నాడు కాబట్టి దావీదు కుటుంబము అంతకంతకు వర్ధిల్లింది.